నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, గుంటూరు రాజకీయం అంటేనే మిర్చి అంత ఘాటుగా ఉంటుంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు తరచూ వివాదాలకైతే కారణమవుతున్నాయి. ముఖ్యంగా తన రాజకీయ ప్రత్యర్థులపైన ఆయన నోరు జారుతూ ఉంటారు. ఇక పోలీసులపైన అయితే ఎంత చెప్పినా తక్కువే. cm chandrababu మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ అయిన విధానం TDP శ్రేణుల ఆగ్రహం రాజకీయాలను మరింత వేడెక్కించాయని చెప్పాలి. అంబటి వాడిన భాషపైన నెటిజన్లు విమర్శలు చేశారు. రోత భాష అని కమెంట్స్ కూడా చేయటం సోషల్ మీడియాతో హోరెత్తిపోయింది. సీఎం chandrababu పై అంబటి వాడిన భాష సభ్య సమాజం నిర్వివరపరిచింది. అంబటి అరెస్టుకు ముందు అంబటి ఇంటి ముందు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంబటి రాంబాబుకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. TDP నేత పిల్లి మాణిక్యరావు నల్లపాడు ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా అంబటి రాంబాబు పైన నల్లపాడు పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. అంబటి రాంబాబుపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 16కు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయని, వాటిలో మూడో వంతు ఆయన పోలీసులను దుర్భాషలాడటం, వారి విధులకు ఆటంకం కలిగించడం పైన నమోదైనవేనని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. ముఖ్యమంత్రి chandrababuపై కావాలనే వ్యక్తిగత దోషాలకు పాల్పడ్డారని, దీని వెనక ఉన్న కుట్రదారులు కూడా తేల్చాల్సి ఉంది అన్నారు. అంబటిని విడుదల చేస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తే ప్రమాదం ఉందని పబ్లిక్ ప్రాసిక్యూటర్ తెలిపారు. అంబటి రాంబాబును న్యాయమూర్తి తన కార్యాలయంలోకి పిలిపించి ఆయన వాంగ్మూలం కూడా నమోదు చేశారు. అయితే పోలీసులు తనని వేధించారని న్యాయమూర్తికి ఫిర్యాదు చేశారు. ఆయన వాంగ్మూలాన్ని జడ్జి రికార్డ్ చేయించారు. అనంతరం ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. అరెస్ట్, రిమాండ్ తర్వాత అంబటి పశ్చాత్తాపడ్డారని కూడా తెలుస్తుంది. తాను అలా మాట్లాడి ఉండాల్సింది కాదు అన్నారు. TDP, జనసేన నేతలపైన అంబటి రాంబాబు కామెంట్లు కొత్త ఏం కాదు, కానీ తాజా వ్యాఖ్యలపైన తీవ్ర వ్యతిరేకత రేగాయి. ఆయన అదుపు తప్పి ముఖ్యమంత్రి chandrababu పైన బూతుల దండకం ఎత్తుకున్నారు. తాము చాలా తెలివిగా మాట్లాడుతూ ప్రజలను మెప్పిస్తున్నామని అంబటి లాంటి మేధావులు తెగ ఆనందపడిపోతూ ఉంటారు. కానీ తమ మాటలను విని ప్రజలు నవ్వుకుంటున్నారని, అసహించుకుంటున్నారని మాత్రం వాళ్ళు గ్రహించరు. తిట్లు తిట్టే నేతలంటేనే జగన్కి ఎంతో ఇష్టం. అసెంబ్లీలో కూడా సీఎంగా ఉన్నప్పుడు వైసీపీ నేతలు ప్రతిపక్ష నేత chandrababuని, ఆయన కుటుంబ సభ్యుల్ని నోటుకొచ్చినట్టుగా తిడుతూ ఉంటే ముసిముసి నవ్వులు నవ్వుతూ కనిపించారు. జగన్ వ్యవహార శైలిని యావత్ రాష్ట్రం అసహించుకుంది. అలాంటిది ఆయన మెప్పు కోసం అంబటి రాంబాబు ఎంత నీచంగా మాట్లాడారో ఏపీ ప్రజలు తమ చెవులారా విన్నారు. వైసీపీ చేపట్టిన పాప ప్రక్షాళన పూజల కార్యక్రమంలో పాల్గొనేందుకు అంబటి రాంబాబు గోరంట్లకు వెళ్తున్న సమయంలో TDP శ్రేణులు ఆయన వాహనాన్ని అడ్డుకొని నినాదాలు చేస్తూ ఉద్రిక్తతను సృష్టించారు. పరిస్థితి ఒకసారిగా చేదాటిపోవడంతో పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. ఈ క్రమంలోనే అంబటి రాంబాబు సహనం కోల్పోయారు. దుర్భాషలాడుతూ cm chandrababu పైన అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా కనీసం ఎక్కడున్నామనే విషయం సోయా లేకుండా ఏం మాట్లాడుతున్నామనేది కూడా తెలియకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడారు.
కల్తీ లడ్డూలో వైసీపీ నేతలను విమర్శిస్తూ గుంటూరులో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని 24 గంటల్లో తొలగించాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే అల్టిమేటం జారీ చేశారు. అంబటి వార్నింగ్లను TDP నేతలు పట్టించుకోలేదు. దీంతో నా మాట అంటే లెక్కలేదా మీకంటూ రెచ్చిపోయిన అంబటి మంది మార్బలాన్ని వెంటేసుకుని గుంటూరులో అనుమతి లేకున్నా సరే ర్యాలీ చేశారు. ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. దీంతో రెచ్చిపోయిన అంబటి ఉచ్చనీచాలు మర్చిపోయి, చదువుకున్న వ్యక్తి అనే విషయాన్ని కూడా మర్చిపోయి, తనకంటే వయసులో పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉన్నాడనే కనీస విషయం కూడా మర్చిపోయిన అంబటి నోటికొచ్చిన గాలి మాటలన్నీ అనేశాడు. cm chandrababu తల్లిని తండ్రిని ఉద్దేశించి అంబటి చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గమని TDP నేతలు ఖండించారు. అంబటికి ఆవేశం ఇవాళ కొత్త ఏం కాదు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆయన ధోరణి అంతే. గతంలో కూడా వైసీపీ అధినేత జగన్ పర్యటన సమయంలో కూడా వాహనాలకు అనుమతి లేదని అడ్డుకున్న పోలీసులపైన రెచ్చిపోయారు. నువ్వెవడరా నన్నాపడానికి, నీ బతికెంత, నువ్వు ఆఫ్టర్ ఆల్ పోలీస్ అంటూ క్రించపరిచే వ్యాఖ్యలు చేశారు. జగన్ సత్తెనపల్లి పర్యటన సమయంలో కూడా కాన్వాయికి అనుమతి లేదని పోలీసులు అడ్డుకుంటే నీ సంగతి తేలుస్తా, నన్నే ఆపుతారా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తాటా తీస్తానని వార్నింగ్ కూడా ఇచ్చారు. జగన్ రెంటపాళ్ల పర్యటనలో అంబటి నిషేధాజ్ఞలను ఉల్లంఘించారు. ఈ మేరకు ఆయనపైన నల్లపాడు, పాత గుంటూరు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు అయితే నమోదయ్యాయి. పోలీసులను దూషించడం, వారి విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా ప్రజలకు ఇబ్బంది కలిగింది. వారిని రెచ్చగొట్టేలా వ్యవహరించారని అంబటిపైన ఆరోపణలున్నాయి. వివిధ కేసుల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు వ్యవహారంపై కూడా అంబటి రాంబాబు రెచ్చిపోయారు. తాను అరెస్ట్ అయ్యారని, తనకు పొలిటికల్ మైలేజ్ వస్తుందని అంబటి తెగ తాపత్రయపడుతున్నట్టున్నారు. అంబటిని సహించామని, భరించామని, ఇక ఆయన బరి తెగింపుకు తగిన ముగింపు చెప్పాల్సిందేనని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఫైర్ అయ్యారు. అంబటికి చట్టం పనిచేస్తే ఎలా ఉంటుందో చూపిస్తామని కేంద్ర మంత్రి కమెంట్స్ చేయటం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తుంది. అంబటి అరెస్ట్ తర్వాత వైసీపీ నేతల తీరు మారలేదని మాజీ మంత్రి జోగి రమేష్ ఉదాంతం నిరూపించింది. cm chandrababu మంత్రి లోకేష్ పై నోటికొచ్చినట్లు వాగడంతో ఆయనపై కూడా కేసు నమోదైంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.